నమస్తే! ఏం చేస్తున్నారు? ఇవాళ ఫిబ్రవరి 19. మేము మార్నింగ్ లేచేటప్పటికి సర్ప్రైజింగ్‌గా స్నో పడుతూ ఉంది. పోయిన నెల జనవరిలో 9వ తారీఖున కూడా స్నో పడింది. కానీ అప్పుడు పాపాయికి హాలిడే ఇచ్చారు. సెలవు రోజు కాబట్టి ఇంట్లోనే ఉంది. కానీ ఇవాళ సెలవు ఇవ్వలేదు. స్కూల్ ఉంది. బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మాకు ఉదయము 7 గంటలయింది. అంతా ఫ్రీజ్ వార్నింగ్ బోర్డ్స్ పెట్టారు. వాటర్ చుక్క చుక్క పడుతూ ఉంచమని, గడ్డగట్టకుండా ఇంకా హీటర్స్ వేసుకొని ఉండమని. బయట -9 డిగ్రీలుంది. ఈ గాలి వల్ల, ఈ స్నో వల్ల -19 లాగా చాలా చలిగా అనిపిస్తుంది. లోపల థర్మల్స్ వేసుకొని, గ్లౌస్ వేసుకొని, జాకెట్ వేసుకొని, మాస్క్ పెట్టుకొని బాగా రెడీ అయ్యి వెళ్ళిపోతుంది పాపాయి. కార్ వరకు వెళ్తే కార్‌లో హీటర్ వేసేసుకోవచ్చు. స్కూల్లో కూడా డోర్ వరకు జాగ్రత్తగా వెళ్తే మనం లోపల పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హీటర్స్ ఆన్ చేసే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత ఈదురుగాలి వస్తుందో. ఇదిగో వీడియో తీస్తుంటే ఆ స్నో అంతా నా కంట్లో పడి నా కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు. మన డాడ్జ్ కార్‌ని ఇంట్లో ఉన్నప్పుడే ఆన్ చేసేసుకోవచ్చు. హీటర్ ఆన్ అయ్యి కార్ కొంచెం వెచ్చబడుతుంది. లేకపోతే ఈ స్నోలో ఉండి కార్‌లో కూర్చోగానే ఏదో ఫ్రిడ్జ్‌లో పెట్టినట్టు చాలా చలేస్తుందనమాట. వెళ్ళే ముందు 5 నిమిషాల ముందే ఆన్ చేసి మొత్తానికి వీళ్ళిద్దరూ కారు ఎక్కారు స్కూల్‌కి వెళ్ళడానికి. అయ్యో! చాలా చల్లగా ఉంది, ఇంట్లో ఉంచేస్తే బాగుండేదేమో అనుకుంటూ ఆలోచించుకుంటున్నాను నేను. మేమిద్దరము ఇంట్లో ఉంచుదామా పంపుదామా అనుకుంటూ ఉన్నాం. కానీ ఆషి మాత్రం స్కూల్‌కి నేను వెళ్ళాలి అని, స్నో చూడాలి అని ఎగ్జైటింగ్‌గా ఫీల్ అయ్యి మొత్తానికి రెడీ అయ్యి స్కూల్‌కి వెళ్ళిపోయింది. డాలస్‌లో స్నో పడడం తక్కువంట. జనవరిలో ఒకసారి పడింది. మళ్ళీ మా కోసమేనేమో ఇప్పుడు ఫిబ్రవరిలో మళ్ళీ పడుతోంది. ఆషి చాలా ఎంజాయ్ చేసింది ఇవాళ స్నోని చూసి. మళ్ళీ మళ్ళీ స్నో పడదు కదా అని మేమిద్దరం ఆశని దింపిన తర్వాత ఒక రౌండ్ వేద్దామని బయటకు వచ్చాము. అబ్బా! ఈదురుగాలులతో స్నో ఎంత బాగా పడుతుందో. మన కమ్యూనిటీలోనే ఒక లేక్ ఉందన్నమాట. ఈ లేక్ చూడడానికి లోపల వాటర్ అంతా మసిలిపోయి పొగలు బయటకు వస్తున్నాయా అన్నట్టుంది. గాలి బయట స్నోతో ఎంత చల్లగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. అంత స్నోతో కప్పబడిపోతుంది. ఇదంతా చూడడానికి బాగుంటుంది కానీ కాసేపు కూడా మనం కాలు బయట పెట్టి ఉండలేము. నా నుండి మీరు వినాలి అనుకుంటే like, share and subscribe. Susmitha Nuzvid Taluka. Bye.